రాష్ట్రంలో రోహింగ్యాల ఆగడాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని బీజేపీ సీనియర్ నేత Veerender Babu Yadav ఆందోళన వ్యక్తం చేశారు. రోహింగ్యాలు హిందూ దేవాలయాలను టార్గెట్ చేసి దోపిడీలకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక తాజాగా మరో శివాలయంలో దోపిడీ జరిగిందని, వెంటనే దొంగతనానికి పాల్పడిన వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
కేంద్రం నుంచి హోంశాఖకి క్లియర్ గా ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఎక్కడైతే రోహింగ్యాలు ఉన్నారో, ఎక్కడైతే బంగ్లాదేశ్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవాలి, డిటెన్షన్ సెంటర్ పెట్టమని చెప్పారు, డిటెన్షన్ సెంటర్ పెట్టమని చెప్పారు. కానీ ఇక్కడ ప్రభుత్వం నిద్రపోతుంది. మరి వేరే రాష్ట్రాల్లో, బంగ్లాదేశ్ లాంటి రాష్ట్రంలో, అస్సాం రాష్ట్రంలో డిటెన్షన్ సెంటర్లు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ తెలంగాణలో ఎందుకు డిటెన్షన్ సెంటర్ లేదు? మరి తెలంగాణలో రోహింగ్యాలు లేరా? బంగ్లాదేశ్ లేరా? పాకిస్తాన్ లేరా? మొన్నగాక మొన్న ఏ విధంగా మరి గోరక్షకుడిపై దగ్గరుండి గన్ను పెట్టి కాల్స్తే వెపన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ కత్తులు కట్టాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ గన్ను కల్చర్ ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు దీని దీనికంటే ఈ ప్రభుత్వము వీళ్ళ తల మీద పెట్టుకుంది. ఎప్పుడైతే సికింద్రాబాద్ లో అమ్మవారి గుడిపై ధ్వంసం జరిగిందో ఆ రోజు సుమారు నూట యాభై మంది ఆ వెనక హోటల్లో కొంతమంది ఇతర దేశం వాళ్ళది మీటింగ్ జరుగుతుంటే మేము పదే పదే చెప్పినాము, వాళ్ళని అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి ఆ బాబు అంటే ఆ నూట యాభై ఈ మతతత్వాలని వదిలేసిన తర్వాత ఇక వరుసగా గుళ్లపై దాడి జరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు మొన్నటి వరకు గుళ్లపై ధ్వంసం జరిగింది, ఇప్పుడు గుళ్ళలో దొంగతనాలు జరుగుతున్నాయి. మరి మొన్ననే గోరక్షణలపై హత్య ప్రయత్నం జరిగింది. నిన్నగాక మొన్న ఒక ఫోన్ దాంట్లో ఒక యూనిఫామ్ ఆఫీసర్ దెబ్బతిన్నాడు. నిజామాబాద్ లో ఒక కానిస్టేబుల్ ని కత్తిపోటు పెట్టి చంపేశారు. అంటే వీళ్ళకి ఏం చేస్తున్నారు అంటే యూనిఫామ్ వాళ్ళకి కంట్రోల్ ఉందా లేదా? అంటే హోంశాఖ ఉందా లేదా? హోంశాఖ నిద్రపోతుందా లేదా? యూనిఫామ్ వాళ్ళకి మేము ఎంతో మర్యాదగా వాళ్ళకి మేము శిరసొచ్చి ఒకటి చెప్తున్నాం, మీ యూనిఫామ్ కి మేము ఎంతో మరి మేము కృతజ్ఞతలు, కానీ మీ మీ పని మీరు చేయలేకుండా ఈ పొలిటికల్ శక్తులు.